అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి కాంటాక్ట్లో లేని మీ పర్సన్, అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మీరు ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో, మరి ఆ పర్సన్ మీతో మాట్లాడే అవకాశం ఉందా లేదా, అసలు ఈ పర్సన్కి మీరు గుర్తున్నారా లేదా, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మీతో మాట్లాడాలనుకుంటున్నారా, అండ్ ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఈ పర్సన్ చూసి మీరు ఛానళ్ళైనా అండ్ మాట్లాడి ఛానళ్ళైనా, ఈ పర్సన్ తోటి మీకు మాట్లాడాలనున్నా, ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ రావాలంటే ఈరోజు ఎనర్జీస్ అయితే చెక్ చేద్దామండి. మీరు ఎవరినైతే miss అవుతున్నారో, మీరు ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో, మీరు ఎవరి నుండి అయితే కాంటాక్ట్ రావాలనుకుంటున్నారో ఆ పర్సన్ ఎనర్జీస్ అనేది టారో అండ్ సోల్ ఎనర్జీస్ తోటి కనెక్ట్ చేసి రీడింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ పర్సన్ యొక్క soul love messages and cosmic energies తోటి అండ్ టారో ఎనర్జీస్కి, రూన్ ఎనర్జీస్కి కనెక్ట్ చేసి sigil ఎనర్జీస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ పర్సన్ కాంటాక్ట్లోకి వచ్చేలాగా నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. ఈ రీడింగ్ అనేది రిలేషన్షిప్ పరంగానే కాకుండా మీకు ఎవరైతే కాంటాక్ట్లో లేరో వాళ్ళ గురించి కూడా, అండ్ ఈ ఛానల్ మెసేజెస్ అంటారా, ఇది రిలేషన్షిప్ వైజ్గా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ tarot energies, soul energies connect చేద్దాం. అసలు ఈ పర్సను మీ విషయంలో అసలు ఆలోచిస్తున్నారా లేదా చూద్దాం. మీరు మాట్లాడాలనుకున్న అవతల పర్సన్ కూడా ఉండాలి కదా, మాట్లాడాలి. అండ్ ఆలోచనలు కూడా ఎలా ఉన్నాయి, మంచిగా ఉంటున్నారా, తిట్టుకుంటున్నారా, మర్చిపోయారా, మీతో మాట్లాడాలనుకున్నారా, మాట్లాడితే ఎప్పుడులాగా మాట్లాడే అవకాశం ఉంది, దీనికి సంబంధించిన ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. కాంటాక్ట్లో లేని పర్సన్ మీకు కాంటాక్ట్లో వచ్చే అవకాశం ఉందా లేదా, ఈ పర్సన్ అసలు మీతోటి ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వీరు ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో, మరి ఈ పర్సన్ నుండి వచ్చే ఎనర్జీస్ మీరు ఇచ్చే సమాధానం, ఎవరినైతే miss అవుతున్నారో చూసే వ్యూవర్స్ వారి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నారో వ్యూవర్స్, మరి ఆ పర్సన్ మాట్లాడే అవకాశం ఉందా, కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉందా, దీనికి మీరు ఇచ్చే సమాధానం. ఈ పర్సన్ నుండి 10 of Pentacles, 10 of Swords, 3 of Wands, Fool card, Sun. చూసారా, ఈ పర్సన్ అయితే miss అవుతున్నారు. 10 of Pentacles and 10 of Swords, 3 of Wands, the Fool. ఏం చెప్తుందంటే, ఎస్, ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్లో బాగున్నారే కానీ బాగోలేదు. రెండు రకాలుగా చెప్పచ్చు. చూసే వాళ్ళకి బాగున్నారండి, కానీ వారి మానసికంగా బాగోలేదు, లైఫ్లో కనిపించిన లైఫ్లో బాగోలేదండి. అసలు ఇప్పుడు వీరు ఆలోచించేది ఏంటంటే, కొన్ని విషయాల్లో తప్పు చేసామని ఫీల్ అవుతున్నారు, అన్నీ వారి చేతులారా చేసుకున్నామని బాధపడుతున్నారు, దూరం చేసుకున్న వారి గురించి కూడా ఆలోచిస్తున్నారు. 3 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది చూసారా? వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ అయితే ఉండేదండి. ఆ ఫ్యూచర్ ప్లాన్ కాస్త వాళ్ళ మొండితనంతో లైఫ్ అనేది ఏది దూరం చేసుకున్నారో, దేనికి దూరం అయిపోయారో ఇవన్నీ ఆలోచిస్తే వీళ్ళకి అనిపించేది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళకి అనిపించేది మనుషులు మంచోళ్ళు అందరూ కనిపిస్తారండి, కానీ మనస్తత్వం ఎప్పుడు బయటపడుతుంది వాళ్ళకి ఈ పరిస్థితులు. ఒక రూపాయి కావాలన్నా, ఒక కష్టం వచ్చినా ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యేవాళ్ళు, రియాక్ట్ అయ్యేవాళ్ళు ఇప్పుడు వారి లైఫ్లో అయితే లేరు. అందరూ యాంటీ అయిపోవటం, తప్పించుకోవటం, వీళ్ళ మొండితనమే. వీళ్ళు ఇప్పుడు వీరు సొంతం అనుకున్న వాళ్ళని దూరం చేసుకున్నారు, మన అనుకున్న వాళ్ళ చేత అవమానించబడ్డారు, మోసపోయారు, అండ్ కష్టం వస్తే తప్పించుకునేలా ప్రవర్తించారు అవతల వాళ్ళు. సో ఈ పర్సన్కి లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటున్నారంట. లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు, నేర్చుకుంటారు, నేర్చుకోబోతున్నారు కూడా. అంటే జీవితంలో ఇంకా ముందు ముందు వెళ్ళే కొలది వీళ్ళ మూర్ఖత్వం పనులు ఆలోచించి చేస్తే పర్లేదు, ఆలోచన లేకుండా చూసి జడ్జ్ చేసేస్తారు కదా సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు మంచోళ్ళు మంచోళ్ళని, వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ప్రజెంట్ ఇదే జరుగుతుందండి. గతం మీరైతే గుర్తొస్తున్నారు, సోల్ఫుల్ లవ్ కనిపిస్తుంది. ఎస్, ఈ పర్సన్ మీ విషయంలో ఆలోచిస్తున్నారు. ఆలోచించడమే కాదు, జరిగిపోయిన విషయాలు గుర్తు తెచ్చుకుంటే వీళ్ళు కనిపించేది ఏంటంటే మంచిని దూరం చేసుకున్నారు, అండ్ మూర్ఖత్వంతో మన అనుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టాం, అండ్ వాళ్ళు వీరి వల్ల మీరు బాధపడుతున్నారన్న ఫీలింగ్ వీళ్ళకి వచ్చేసింది. గిల్ట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది, పశ్చాత్తాపం అనేది కనిపిస్తుంది. దీని క్లారిఫికేషన్ కూడా చూద్దాం. <laughs> క్వీన్ ఆఫ్ పెంటికల్స్ తలుచుకుంటున్నారంటండి ఈ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, మర్చిపోలేదు. హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ, ఇందాక షఫల్ చేసినప్పుడు కూడా 9 ఆఫ్ కప్స్ వచ్చింది కదా. Ace of cups, 3 of cups. Yes, action mode అయితే కనిపిస్తుంది. ఇదిగోండి ఏమంటున్నారంటే ఈ పర్సన్ వచ్చేసి, వీళ్ళకండి దూకుడు స్వభావం ఎక్కువ అండి, ఆలోచన లేకుండా మాట్లాడేస్తారు. మళ్ళీ ఆలోచిస్తేనేమో వాళ్ళకి గిల్ట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. రెండు రకాల మైండ్ సెట్ అనమాట. బిజీ బిజీ అంటారు కానీ పని ఏం ఉండదండి వాళ్ళకి. బిజీ దేనికి, అవతల వాళ్ళతోటి పనికిమాల వాళ్ళతోటి సోదేసుకోవడం, పనికిమాలతోటి టైం స్పెండ్ చేయడం, టైం వేస్ట్ చేసుకుంటారు. మంచికి పట్టదండి వీళ్ళకి. పనికిమాల వాళ్ళతోటి బతకానేస్తారు. సో ఏంటంటే అవతల వాళ్ళ మాటలతో చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కానీ ఇప్పుడు మనసు పెట్టి మీరు జీవితానికి గైడెన్స్ ఇచ్చినా వీళ్ళకి ఇదవదండి, వీళ్ళు చేసిన తప్పు ఇదే అన్నట్టుగా అనుకుంటున్నారు. The chariot card ఏంటంటే పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఇప్పుడు మీ మాటలు నెగిటివ్గా తీసుకుంటే ఎవరు బాగు చేయలేరు. అవతల వాళ్ళు నెగిటివ్ పర్సన్ అయినా సరే ఆ మాటలు మంచిగా చెడ్డ అని తెలుసుకునే వాళ్ళు మీ పర్సన్ మూర్ఖులు అనమాట. The fool me person మూర్ఖులు. ఆలోచిస్తే ఏదైనా అర్థమవుతుంది, కనిపిస్తుంది, తెలుసుకోగలుగుతారు. అండ్ ఏదంటే అవతల వాళ్ళు హెచ్చగొట్టేస్తారండి, రెచ్చిపోతారు. ఆ రెచ్చిపోయినంతసేపు బాగానే ఉంటారు, రెచ్చు తగ్గాక బాధపడతారు. ఇప్పుడు వీళ్ళు చేసింది ఇదే, మీ విషయంలోకి దూరం అవడానికి ఇదే హెచ్చు పెచ్చుల మీద దూరం అయ్యారండి. అండ్ ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు మీ గురించి ఎమోషనల్ అవుతారు. దూరం కాస్త ఇప్పుడు వాళ్ళకి ఏడుపు వస్తుంది, చెప్పుకునే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. అండ్ ఏదైనా మాట మంచి, ఇప్పుడు మీరు వీళ్ళు ఎన్ని గంటలైనా చెప్పినా వింటారు, అర్థం చేసుకుంటారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఎవరితో మాట్లాడాలన్నా ఎవరు లేరండి. జస్ట్ ఎంజాయ్మెంట్ లైఫ్, వాళ్ళ ఏదో అవసరాలు మాట్లాడారు వెళ్ళిపోయారు అన్నట్టుగా వాళ్ళ లైఫ్లో ఉన్నారు. కానీ నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. సో మీ గురించి అసలు ఏమంటున్నారు, యాక్షన్ అనేది తీసుకుంటారా లేదా చూద్దాం. యాక్షన్ అంటే కాంటాక్ట్లో వచ్చి మాట్లాడతారా లేదా చూద్దాం. ఈ పర్సన్ కాంటాక్ట్లోకి వచ్చి మాట్లాడతారా లేదా. Five of wands, the moon, sleepless nights, three of swords. ఇదిగోండి వస్తారు. ఎలా వచ్చినాయో. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, గొడవ పెట్టుకున్నారు, గొడవ పడ్డారు, మనస్పర్ధలు వచ్చాయి, మధ్యలో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయితే అయ్యారండి. ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు చాలా ఇంకా మనసులో ఒక దుఃఖం, ఆవేదన, ఒక విధమైన ఎమోషన్ అన్నమాట. ఇంకా ఏడిస్తే ఏదైనా ఇదవుతారేమో, జనాలకి లోకు అయిపోతామని చెప్పి మనసులో కుళ్ళు కుళ్ళు ఏడుస్తూ స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తుంది, రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది, సారీ అనేది కనిపిస్తుంది. వీళ్ళు ఇప్పుడు మీరు వీరికి మంచి చెప్పారు, నచ్చలేదు, అవతల వాళ్ళ వల్ల సావాసాలు రిలేషన్లు పెట్టుకున్నారు. ఇప్పుడు అవతల వాళ్ళతోటి గొడవ పెట్టుకున్నారండి. అవతల వాళ్ళు ఇప్పుడు మీ పర్సన్కి జీవితంలో ఎవరు ఎలాంటి వాళ్ళు తెలిసేలా చేశారంట. మీరు మీ పర్సన్ విడిపోవడానికి కారణమైన వాళ్ళు ఇప్పుడు దూరం అవుతున్నారు. అండ్ ఇప్పుడు మీతో మాట్లాడడానికి అండ్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి ఈ ప్రయత్నాల మీద అయితే ఉన్నారు. ఎస్, ఇప్పుడు కమిట్మెంట్ కూడా ఇస్తారండి. మీకు ఏదైనా చెప్పాలనుకోవటం, ఏదైనా చేయాలనుకోవటం, మాట ఇవ్వటం, కమిట్మెంట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పర్సన్ యాక్షన్ మోడ్లోకి అయితే వచ్చారు. స్లీప్లెస్ నైట్స్ అండి. వీళ్ళ లైఫ్ అయితే అంత బాగోలేదని చెప్పాను కదా. చూడ్డానికి మీకు బాగుందనిపిస్తుంది, చుట్టుపక్కల వాళ్ళకి బాగుందనిపిస్తుంది. వాళ్ళు ఇంకో జీవితం ఏంటంటే మీ విషయంలో బాధపడుతున్నారు. కనిపించిన జీవితం మీ గురించి బాధపడుతున్నారు. స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తుంది. రిగ్రెట్ ఫీల్ కూడా కనిపిస్తుంది. వాళ్ళే కదా రిలేషన్ బ్రేక్ చేసుకుంది, సో వాళ్ళే మళ్ళీ కావాలనుకున్నారు, రిలేషన్ కనిపిస్తుంది. అన్కండిషనల్ లవ్ అనమాట. ఇప్పుడు కారణం లేకుండా మిమ్మల్ని అసహించుకున్నారు, కోప్పడ్డారు, తిట్టారు, కొట్టారు, మాటలు అన్నారు, అవమానించారు, నిందలు వేశారు. ఇవన్నీ గుర్తొస్తే రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ రిగ్రెట్ ఫీల్లోనే ఎక్కువ అభిమానిస్తున్నారు, గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. మీలా ఉంటారా అన్న ఫీలింగ్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది. జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందంటే ఇప్పుడు ఈ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. కాలం ఎల్లకాలం సాగదు కదా, ఏదో ఒక అవసరం వస్తుంది, మనిషి విలువ తెలుసుకునేలా చేస్తుంది, మనుషులు వెతుక్కుంటూ వచ్చేలా చేస్తుంది. ఇప్పుడు జరిగేది ఇదే. స్పైక్ చేస్తున్నారు, ఈ పర్సన్ స్పై చేస్తున్నారు మీ విషయంలో అసలు ఏంటి ఏంటి అని చెప్పి. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు ఈ పర్సన్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. స్పైయింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు సోల్ ఎనర్జీస్లో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సోల్ ఎనర్జీస్ ద్వారా మీరు కాంటాక్ట్లో లేని పర్సన్ గురించి సోల్ ఎనర్జీస్ తోటి మీరు ఇచ్చే సమాధానాలు. ఈ పర్సన్ సోల్ అండి. ఇదిగోండి డివైన్ ఎనర్జీస్. ఇప్పుడు మీరు ఒక డివైన్ మదర్లో ఒక గాడ్లో ఫీల్ అవుతున్నారంట. గో అవుట్ సైడ్, బయట ప్రపంచం అర్థమవుతుంది. జర్నీ అన్ఎక్స్పెక్టెడ్ హోలస్. చూసారు, మిమ్మల్ని నిందించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ తెలుసుకునేది ఇదే. కనెక్ట్ అవుతున్నారండి. ఇప్పుడు మీకు గుళ్ళోకి వెళ్ళి కోరికలు ఎలా అడుగుతున్నారో అలానే మిమ్మల్ని తలుచుకుని బాధ పెట్టినందుకు మీకు క్షమాపణ అయితే చెప్తున్నారు. దేవుళ్ళు లాంటి వాళ్ళైతే అనుకుంటున్నారు, దైవంతో సమానంగా భావిస్తున్నారు. బయట ప్రపంచంతో చూస్తే ఇప్పుడు మీరేంటో వాళ్ళకి అర్థమవుతుందంట. మీతో ఒక న్యూ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎస్, అన్ఎక్స్పెక్టెడ్ ట్రావెల్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మీలో తల్లి కనిపిస్తుంది, తండ్రి కనిపిస్తున్నారు, ప్రేమ కనిపిస్తుంది అండ్ గౌరవం కనిపిస్తుంది. అన్నీ మిక్స్డ్ ఎనర్జీ అన్నమాట. వస్తున్నారండి, రీనన్ అయితే కనిపిస్తుంది. మీకు కొన్ని భ్రమలు అయితే ఉన్నాయి కదా, కొన్ని కొన్ని నెగిటివ్ ఎందుకు వస్తున్నారు ఏంటి భయం వేస్తుంది కదా, అసలు ఏమైంది ఇలా అంటున్నారు అలా అంటున్నారు, ఒక భయం అనేది కనిపిస్తుంది. ఈ భ్రమలు అయితే పడద్దు. ఈ పర్సన్ ఇప్పుడు మామూలుగా ఉన్నారు కానీ మీ పెయిన్ అయితే తీసుకున్నారండి. వాళ్ళు డిప్రెషన్ మోడ్లోనే ఉన్నారు. కనిపించిన మిక్స్డ్ ఎమోషన్స్ మాట. ఎప్పుడు ఎలా ఉంటున్నారు వారికే తెలియదు. మీ విషయంలో ఇవి కనిపించడానికి స్మైల్తో కనిపిస్తున్నారు కానీ అది నిజమైన స్మైల్ అయితే కాదు. ఒక పెయిన్ అనేది క్యారీ చేస్తున్నారు. చూసారా, యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది, చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఏ గొడవల వల్ల దూరం అయ్యారో ఆ గొడవలే దూరం చేసుకుని మీ విషయంలో ఒకటికి రెండు సార్లు చూసారా సిగిల్ ఎనర్జీ రావటం అయితే జరిగింది. ఏది ఎప్పుడు కూడా ఆలోచించవసరం లేదండి, కాలమే సమయం సమాధానం చెప్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ నుంచి సోల్ మెసేజెస్. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఛానల్ మెసేజెస్ తర్వాత మీకు ఇక్కడ టారో ఎనర్జీస్ అండ్ రూన్స్ ఎనర్జీస్కి కనెక్ట్ చేసి సిగిల్ ఎనర్జీస్ అయితే ఇస్తాను కాంటాక్ట్లోకి వచ్చేలాగా. ఈ సోల్ మెసేజెస్ ఏమి ఇస్తున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో soul messages.
ఇప్పుడు అవతల వాళ్ళని చూసి మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతుందంటండి, సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. వాళ్ళకి అర్థం కావట్లేదు, అంతకు ముందున్న ఫీలింగ్స్ ఇప్పుడు ఉన్న ఫీలింగ్స్కి డిఫరెన్స్ తెలుసుకుంటున్నారనమాట. ఇప్పుడు మీ దారిలోకి వచ్చాక వాళ్ళు హీల్ అవ్వటం, మనుషులు మారటం, మనసులు అర్థం చేసుకోవటం, జీవితం విలువ తెలుసుకోవటం జరిగిందంట. మీరు వాళ్ళకి ఒక గొప్ప వరంలా భావిస్తున్నారండి. దేవుడు ఈజీగా దూరం చేయరు, ఈజీగా ఏ పర్సన్ని పరిచయం చేయడు. ఈ పర్సన్ అదే చెప్పేది, దూరం చేసుకున్నాక మీరేంటో తెలిసిందంట, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే గాడ్ని కూడా కోరుకుంటున్నారంట. మిమ్మల్ని మోసం చేశారన్నది ఒప్పుకున్నారండి. మిమ్మల్ని మోసం ఎందుకు చేశారు, వీళ్ళు కావాలని చేశారంటే అవతల వాళ్ళ మాట తీరువు, అవతల వాళ్ళ తెలియని ఒక ప్రవర్తన వీళ్ళని అట్రాక్ట్ చేయటం వల్ల మీ విషయంలో తెలుసుకోలేకపోయి మిమ్మల్ని ఒక మాస్క్డ్ ఎనర్జీ, అంటే అవతల వాళ్ళ మాస్క్డ్ ఎనర్జీ బయటపడకుండా ఒక మంచితనం ముసుగులో ఉన్న వాళ్ళని పసిగట్టలేక మీరు మంచి చెప్పినా సరే వినిపించుకోక మీ ప్రేమ ఏంటి, కేరింగ్ ఏంటి, ఎఫెక్షన్కి దాన్ని విలువ లేకుండా చేశారని ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు. సోల్మేట్ కనెక్షన్ ఇక్కడితోటి మీకు ఈ పర్సన్ తోటి మీతోటి ఇంక ఎండ్ అయిపోతారు. ఇంకెవ్వరు అక్కర్లేదు, ఫ్రెండ్స్ అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదు, మీరు ఉంటే చాలు అన్నట్టుగా చెప్తున్నారు. చూసారా, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళలేదండి, వీరితో ఉన్నారని డిసైడ్ అయిపోయారు. మంచిగా ఆలోచిస్తున్నారు, మంచిగా అయితే చెప్పారు. మీతోటి ఇంక లాస్ట్ అంట, ఇంక వాళ్ళకి ఎవరు అవసరం లేదంట. నెక్స్ట్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మీకు ఇచ్చే messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ ఇచ్చే మెసేజెస్. 1 2 3 4 5. Luck is one side. చూసారా, ట్రావెల్ చేస్తున్నారు. మీకు దూరమైన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ నుంచి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా కమ్యూనికేట్ చేస్తారు. చెప్పాను కదా, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. సారీ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మళ్ళీ రిలేషన్ వర్కౌట్ అవుతుందండి. కమిట్మెంట్ ఇస్తున్నారు, కాంప్రమైజ్ అవుతున్నారు, గొడవలు కూడా దూరం అయ్యి కాంప్రమైజ్ అవుతున్నారు. కమ్యూనికేషన్ అయితే వస్తుందంట. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే మీ దారిలోకి అయితే వస్తున్నారండి. మీరు గతంలో ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో మీరు ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు, కేరింగ్ ఇచ్చారు, ఎఫెక్షన్ ఇచ్చారు, లైఫ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు వారు. కానీ మీ పర్సన్ని మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయకుండానే మీ పర్సన్ మీరు ఎలా ఉండేవారో అలానే వాళ్ళు ప్రవర్తిస్తారు. Second one energies card. And third one energies card అయితే they will be back. Caller message అయితే వస్తుందండి. కాంటాక్ట్ వస్తుంది, కాలర్ మెసేజ్ అయితే వస్తుంది, అది కూడా కొన్ని రోజుల్లో. And fourth one energies card ఏం చెప్తుందంటే రీయూనియన్.
పెళ్ళి కనిపిస్తుంది, రీయూనియన్ కనిపిస్తుంది అండ్ శుభం సంబంధించిన అన్నీ కనిపిస్తున్నాయండి. హనీమూన్ అంటే దీనికి ఇలా అన్ని రకాలుగా ఒక హ్యాపీ రీయూనియన్ అనమాట. గేదర్ అయ్యి హ్యాపీగా సంతోషంగా సెలబ్రేషన్ సంబంధించింది ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్. ఇప్పుడు మీ చుట్టూ తిరుగుతున్నారండి. Fifth one energies card, soul energies connect అయ్యారు. సో ఇదన్నమాట కాంటాక్ట్ లేని పర్సన్ మీకు ఈ విధంగా వారి నుండి వచ్చిన మెసేజెస్. మీకు ఇది రీడింగ్ రిజోనేట్ అయితేనే తీసుకోండి. అది కాస్మిక్ ఎనర్జీస్లో కూడా యాక్యురేట్గా వచ్చాయి. సోల్ మెసేజెస్ కూడా పాజిటివ్గా చెప్పారు. సో సోల్ డెక్లో కూడా మీ పర్సన్ కనెక్ట్ అయ్యారండి. మీ పర్సన్ అంటే మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో, అభిమానిస్తున్నారో, గౌరవిస్తున్నారో అండ్ వాళ్ళ నుండి అయితే కాంటాక్ట్ అయితే వస్తుంది. మరి రూమ్స్ ఎనర్జీస్కి టారో ఎనర్జీస్కి కనెక్ట్ చేసి sigil ఎనర్జీస్ అయితే ఇస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాంటాక్ట్లో లేని పర్సన్ కాంటాక్ట్ వచ్చేలాగా మీరు ఇచ్చే sigil ఎనర్జీ ఇటంతటి ఇవే పడిందండి. ఎస్, ఎవరైతే మీరు ఎవరినైతే మీరు miss అవుతున్నారో, ఎవరితో అయితే మీరు మాట్లాడాలనుకున్నారో ఆ పర్సన్ నుంచి కాంటాక్ట్ వచ్చి sigil ఎనర్జీ అనేది వస్తుందో రాదో చూద్దాం. ఎస్, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, two of wands, cups, chariot. Communication అయితే వస్తుందంటండి. ఇప్పుడు వీరికి sigil ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇదిగోండి టెంపరెన్స్. ఎస్, రీనన్ అయితే కనిపిస్తుందండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది? ఇదిగోండి, ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్ కానీ, ఫ్రెండ్షిప్ కానీ, బంధం కానీ ఏదైనా సరే మళ్ళీ కనెక్ట్ అవుతుంది. దీని క్లారిఫికేషన్ కూడా తీద్దాం. మీకు ఇవి అర్థం కాదు కదా, ఎండ్ అయిపోయింది అనుకున్నది మళ్ళీ కంటిన్యూ అవుతుంది. The magician, devil, hierophant. ఇది వెళ్ళిపోయిన వాళ్ళు రాబోతున్నారు. కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఇందాక అదే కార్డు వచ్చింది కదా.
ఇప్పుడు మీకు దూరం అవడానికి కారణం కూడా ఉంటారు కదా వాళ్ళు. ఎవరినైతే మీరు miss అవుతున్నారో ఆ పర్సన్ నుండి కాంటాక్ట్ వస్తుంది. డీప్గా కనెక్ట్ అయ్యారండి. ఇదిగోండి. ఓకే, ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి, వర్క్ అవుతున్నాయి కూడా. మనకి sigil ఎనర్జీస్ అయితే ఇస్తాను. మీకు టైం అనేది కొంచెం వీడియో లెంత్ కాకుండా అందుకే గీసేసి ఇస్తున్నానండి. మీరు చూస్తే గీస్తా అంటే కొంచెం టైం పడుతుంది, అందుకే. sigil ఎనర్జీ అనేది ఇలా వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఓతిలా, లగోస్, పేహు, ఓకే, అండ్ కెనాజ్, దివాజ్, ఇవన్నీ వచ్చినాయి. డైలీ 6 సార్లు డ్రా చేయండి. ఇక్కడ ఈ నెంబర్స్ గట్రా వేసాను కదా, ఇవేమీ వెయ్యొద్దు, మీరు వేయద్దు, ఓన్లీ డ్రా మాత్రమే గీయాలి. అలా డైలీ 6 సార్లు గీస్తే అండ్ 9 రోజుల వరకు సరిపోద్ది. 9 రోజులు గీసి వదిలేసేయండి. 15 రోజుల్లో రిజల్ట్ అనేది వస్తుంది. ఈ డ్రా చేసిన 9 రోజులకి 9 రోజుల నుంచి మొదలుకొని అక్కడి నుంచి కౌంట్ చేసుకుంటే 15 రోజులు వస్తుంది. 15 రోజుల్లోపు మీకు 15 రోజుల తర్వాత 15 రోజుల లోపు కూడా కాంటాక్ట్ అయితే వస్తుందండి. మీరు నమ్మకంతో చేసుకుంటారో సరదాగా చేసుకుంటారో, సరదాగానే చేయండి, ఎంటర్టైన్మెంట్గా చేయండి, ట్రై చేయండి. మీ ఎనర్జీస్ కూడా సూట్ అయితే అవుతాయండి. ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి, సూట్ అవ్వాలన్నమాట. వర్క్ అవుతున్న చూసారు కదా, ఇది కాంటాక్ట్లో లేని పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా sigil ఎనర్జీ అదండి. ఈ ప్రతిరోజు డిఫరెంట్ టాపిక్స్, డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. నేను ప్రతిదీ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. కార్డ్స్ ఏదైతే వస్తాయో అలానే రీడింగ్ ఇస్తాను. అది కూడా ప్రశ్నలతో తీయడం అయితే జరుగుతుంది. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. అలానే డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. లైవ్ రీడింగ్స్లో జనరల్ రీడింగ్ ఉంటుంది అండ్ ప్రతిరోజు లైవ్ రీడింగ్ అయితే ఉంటాయి అండ్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. మీకు ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you, thank you, thank you so much పేరు పేరున. అండ్ వీడియోస్ కూడా లైక్ చేస్తున్నారు, ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు thank you so much, thank you to all. Bye అండి.